Hello cuties, welcome back to our channel pranacollections. So ఈ వీడియోలో ఏంటి అంటే లాస్ట్ వీడియోలో నేను మా చిన్ను కలిసి అక్కడి నుంచి అత్తగారింటికి అయితే వచ్చామని చెప్పేసి చెప్పాము కదా. సో ఇప్పుడు అత్తగారింటి దగ్గర నుంచి మా పుట్టింటికి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ అలా అమ్మ వాళ్ళు సూడిదలు అయితే ఇచ్చేసి నన్ను ఇంటికి తీసుకెళ్లారనమాట. సో ఆ వీడియో, ఆ ఫొటోస్ అన్నీ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వచ్చారు మా అత్తగారింటికి. సో మా అత్తగారు అయితే వాళ్ళందరికీ కూడా లంచ్ అనేది ప్రిపేర్ చేసి తినేసిన తర్వాత మధ్యాహ్నం 1 గంట దాటిన తర్వాత ముహూర్తం అంట నన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి. సో ఆ టైంకి అప్పుడే అందరు భోజనాలు అవుతున్నాయి. సో నన్ను అయితే కరెక్ట్గా ముహూర్తం టైంకి గడప అయితే దాటిచ్చేసారు బయటికి. సో నేను బయట ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఫుల్ చెమటలు పట్టేసి ఇంకా అలా కూర్చుని ఉన్నాను అనమాట. వాళ్ళందరూ భోజనం అయిపోయిన తర్వాత మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. సో చూడండి, మా బుడ్డోళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చారనమాట నన్ను తీసుకెళ్ళడానికి, మా మేనల్లుడు మేనకోడలు, అలాగే అమ్మ ఇంకా వదిన అనమాట వాళ్ళు. సో మేమైతే అక్కడి నుంచి తినేసిన తర్వాత ఇట్లా బయలుదేరిపోయాము. ఇంకా అన్నయ్య నాన్న వాళ్ళు అయితే బైక్స్ మీద వచ్చేసారు. మా చిన్ను అయితే ముందే చెప్పాను కదా, నన్ను డ్రాప్ చేసి అత్తగారింటి దగ్గర డ్రాప్ చేసి తర్వాత రోజు అయితే ఇంటికి వెళ్ళిపోయారు తను.
ఇంకా.
ఇంటికి అయితే వచ్చేసాము మా ఇంటికి. సో మా బుడ్డది సరదాగా అట్లా ఇంటికి వచ్చినట్టు వీడియో తీయమని చెప్పేసి అంటే, అది నేను ఇందాక మా అత్తగారింట్లో పోజ్ ఇచ్చాను కదా, ఇలా బ్యాంగిల్స్ చేత్తో ఇలా పట్టి రెండు చేతులు పెట్టి, సో ఆ పోజ్ అయితే ఇక్కడ ఇస్తుంది. సో చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఫస్ట్ అయితే వీడియోలో కనిపించట్లేదు, అప్పుడు కొంచెం వెనక్కి జరగమంటే వెనక్కి నా దగ్గరికి వచ్చి అయితే నుంచుని అప్పుడు ఆ పోజ్ ఇచ్చింది. సో నేను ఎలా అయితే పెట్టానో అట్లా చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పిల్లలందరూ కూడా మనం ఏది చేస్తే అదే ఇమిటేట్ చేస్తూ ఉంటారు కదా, సో ఇది కూడా అదే ఫాలో అయిపోతుంది అనమాట. చూడండి, నేను చేతులు అలా పెట్టానంటే ఇందాక, అందుకని అప్పటి నుంచి ఫోటో తీస్తాను చూడవే అంటే ఎప్పుడు ప్రతిసారి కూడా ఆ పోజే ఇస్తుంది అనమాట ఇంక అప్పటి నుంచి కూడా. ఇంకా ఫైనలీ మా పుట్టింటికి అయితే వచ్చేసాను. సో డెలివరీ కోసం. సో అమ్మ వాళ్ళు చీర పెట్టి తీసుకొచ్చారు కదా, ఆ చీర ఇంకా అక్కడ కట్టుకోవడం అవ్వలేదు, ఎందుకంటే ముహూర్తం టైం అయిపోయిందని చెప్పేసి. సో ఇంటికి వచ్చిన తర్వాత మామూలుగా ఒకసారి కట్టుకుని చూడమని చెప్పేసి అమ్మ అంటే ఇలా కట్టుకున్నాను అనమాట. సో ఇది అమ్మ వాళ్ళు పెట్టిన చీర. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye cuties.